నమస్తే అండి. ఈరోజు మనం మెంతికూర పెసరపప్పుని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మెంతికూరని శుభ్రంగా తీసి పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలో కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు గింజలు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఇందులోనే పసుపు వేసి ఒకసారి మంచిగా కలిపిన తర్వాత టమాటోలు వేసి మూత పెట్టి మంచిగా మగ్గనివ్వాలి. టమాటోలు మంచిగా మగ్గిన తర్వాత ఇందులోనే శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి మెంతికూర వేసుకొని ఒకసారి మంచిగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత కారం వేసి ఒకసారి మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకున్న తర్వాత ఇందులోనే 10 నిమిషాల పాటు నానబెట్టుకున్నటువంటి పెసరపప్పుని వేసుకు హై ఫ్లేమ్లో మంచిగా కలపాలి. హై ఫ్లేమ్లో మంచిగా కలిపిన తర్వాత హాట్ వాటర్ వేసి మంచిగా ఉడకనివ్వాలి. పప్పు మంచిగా ఉడికిన తర్వాత ఇందులోనే ఎల్లిపాయ, జీలకర్ర, ఉప్పు వేసుకొని హై ఫ్లేమ్లో మంచిగా కలుపుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర, స్ప్రింగ్ ఆనియన్స్ వేసి దించేసుకుంటే మెంతికూర పెసరపప్పు తయారైపోతుంది. Please subscribe to my channel.